యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. భారతీయ జనతా పార్టీ బీజేపీ ఎలక్షన్లకు సిద్ధం కండి, మాకు 4 స్థానాలు పులివెందులలో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే విషయాన్ని నలుగురికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు అవకాశం మీరే కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల మున్సిపాలిటీ వచ్చే ఎన్నికల్లో, అదే జనవరిలో కావచ్చు లేదా మార్చిలో కావచ్చు, ఈ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, మున్సిపాలిటీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తరఫున భారతీయ జనతా పార్టీ కూడా పులివెందుల్లో పోటీ చేయాలి అని, మా వ్యక్తులకు కూడా కౌన్సిలర్ల స్థానంలో నిలబెట్టాలి అని, మా వ్యక్తులను నలుగురిని కేటాయిస్తాము అని, ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మున్సిపాలిటీ ఎన్నికల్లో 4 స్థానాల్లో మేము పోటీ చేస్తాము అని, అందుకు సిద్ధంగా ఉన్నాము అని, ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటూ ఉన్నాము అని భారతీయ జనతా పార్టీ తరపున పులివెందుల నేత అయినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. భారతీయ జనతా పార్టీ, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం, ఈ 3 పార్టీల కలయికతో ఎన్నికల బరిలోకి అసెంబ్లీ ఎన్నికలకు దిగారు, విజయడంకా మోగించారు. అయితే ప్రతి ఎలక్షన్లలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, తర్వాత ఇతర ఎన్నికల్లో కావచ్చు, ఆ తర్వాత మంత్రుల పదవుల్లో కావచ్చు, వారి భాగానికి సంబంధించిన వారి భాగాల్లో మంత్రుల పదవులు, స్థానిక సంస్థలు, రిజర్వేషన్లు అన్నింటినీ కూడా సమానంగా కేటాయించుకుంటూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగా పులివెందుల విషయానికి వద్దాం. పులివెందులలో భారతీయ జనతా పార్టీ కొంత కీలకంగా వ్యవహరిస్తూ ఉంది రాజకీయాల్లో. పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవికి పూర్తి మద్దతుగా పలుకుతూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ. ఈ భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకులు తమదైన శైలిలో వైకాపా నేతలకు, వైకాపా కార్యకర్తలకు, వైకాపా నాయకులకు మీడియా సమావేశంలో కానీ, అటు తర్వాత ఇతర కార్యక్రమాల్లో కానీ తమదైన శైలిలో ఘాటుగా కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. మొన్న భారతీయ జనతా పార్టీ తరఫున ఆదినారాయణ రెడ్డిని వైకాపా నేతలు విమర్శించడం పట్ల తదేకంగా మీడియా సమావేశాన్ని పులివెందుల్లో ఏర్పాటు చేసి శశిభూషణ్ రెడ్డి ఘాటుగా వైకాపా నేతలపై ఆరోపణలు గుప్పించారు. ఆషామాషి ఆరోపణలు కాదు, ప్రతి విషయంలోనూ మీరు ఏదో కాంట్రాక్టర్ విషయంలో, బిల్లుల విషయంలో వాటాలు తీసుకుంటూ ఉన్నారు అని, అటు తర్వాత మీ చర్చినందే ఈ అవినీతిపై ప్రమాణ స్వీకారం, మీ చర్చినందే బైబిల్ మీద ప్రమాణం చేస్తారా, నేను మాట్లాడేది నిజం కాదా, రండి అని శశిభూషణ్ రెడ్డి కూడా వైకాపా నేతలకు సవాల్ విసిరారు. ఇటువంటి కోణంలో భారతీయ జనతా పార్టీ కూడా పులివెందులపై దృష్టి సారించినట్లు ఉంది. అందులో భాగంగా ఖచ్చితంగా వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో మేము 4 స్థానాల్లో వార్డు కౌన్సిలర్లను నిలబెడతాము అని, కూటమి తరపున మా వాటా దాదాపు 4 స్థానాలు వస్తాయి అని ఆలోచన ఉంది అని, 4 స్థానాల్లో మా కార్యకర్తలను, నాయకులను పులివెందుల మున్సిపాలిటీ బరిలోకి దించుతాము అని వంగల శశిభూషణ్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే ఇది ఇలా ఉండగా పులివెందుల రాజకీయం ఆషామాషి రాజకీయం కాదు. బీటెక్ రవి వీరోచితంగా రాజకీయంగా పోరాడుతూ ఉన్నాడు. ఎంతోమందిని వైకాపా నేతలను కావచ్చు, ఇతర పార్టీ నేతలను కావచ్చు, తమ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా వేంపల్లెలో ఎంతోమంది కార్యకర్తలు తెలుగుదేశం సైకిల్ ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాల వైపు బీటెక్ రవి దూసుకు వెళ్తూ ఉన్నాడు. కూటమి ప్రభుత్వం తరపున తెలుగుదేశం ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తూ ఉంది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తుందా అనే అనుమానం రాక మానదు. ఏది ఏమైనప్పటికీ మున్సిపాలిటీ వచ్చే ఎన్నికల్లో 4 వార్డులలో కౌన్సిలర్లను బరిలోకి దింపుతూ ఉన్నట్లు స్పష్టంగా భారతీయ జనతా పార్టీ తరఫున వంగల శశిభూషణ్ రెడ్డి నా Rama Rajyam ఛానల్కు వివరించాడు అన్నదే ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.